మణికంఠ, మణికంఠ,
మణి మణి ఒక్కొక్కరు రండి, వాళ్ళందరూ ముందుకు రావండి.
మన గెలవబోయే అభ్యర్థి మన తెలుగుదేశం అభ్యర్థి మన మేడం ఉన్నారు. రండి ఒకసారి. భారత్ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, తెలుగుదేశం జిందాబాద్, జనసేన. ఒకసారి ఫొటోస్ మాత్రం పర్ఫెక్ట్ తీసుకోండి. ఈ జాయినింగ్ అయ్యేవాలి. మన ప్రభుత్వం రాబోతా ఉంది, రేపు ఫోటోలు ఉపయోగపడతాయి వాళ్ళకి పర్మనెంట్గా.
నేను చెప్పేస్తాను, నా పేర్లు నాకు తెలుసు కదా. అటు వచ్చే వాళ్ళకి ఇబ్బంది కానీ
బాబు కూర్చోండి, కార్యకర్తలు అందరూ కూర్చోవాలి. ఒక మీడియా వాళ్ళు తప్ప అందరూ కూర్చోవాలండి.
కొంచెం పక్క రండి. ఏ దుర్గా, ఆ పక్కన ఉన్న పక్క జరగండి.
భూలక్ష్మి,
ఉమామహేశ్వరి, గుడ్లూరి ఉమామహేశ్వరి, మస్త్ బాబన్న, బాబన్న దా రా రా రా. అరే మమ్మల్ని రోషన్, ఏ దుర్గా దా, పిలుస్తున్నా దా.
మణి ఇప్పుడు మాట్లాడేది.
ఏ దుర్గా తొందరరా.
అందరికీ నమస్తే అండి. ఈరోజు 30వ డివిజన్లో ఎంతోమంది మా కుటుంబ సభ్యులు పెరిగే పరిస్థితి మీరు చూస్తూ వచ్చారు. అంటే ఏం లేదు, అవతలి పార్టీ నుంచి మన కూటమిలోకి ఎంతోమంది యువత నాయకులు మరియు అభిమానులు జాయిన్ అవ్వడం జరిగింది. దానికి ఏకైక కారణం ఈ అరాచక ప్రభుత్వం నుంచి భరించలేక బయటికి రావడం. మా కూటమి విజయం వారికి ఎంతటి ఉత్సాహాన్ని ఇస్తుంది అని అంటే, అమ్మయ్య మనకి ఇక గాలి పీల్చుకోవచ్చు, మనము భయాందోళనకి గురవ్వాల్సిన పని లేదు అని చెప్పి ఈరోజు ప్రజలు నిశ్చయించుకుని బయటికి వచ్చి మా ఈ కూటమిలో జాయిన్ అవ్వడం జరుగుతుందండి. చాలా అద్భుతంగా ఆనందంగా ఉంది. మీరు గడిచిన 5 ఏళ్లగా తీసుకుంటే, మన గుంటూరు పరిస్థితినే తీసుకుంటే ఎక్కడా కూడా రోడ్లు కానివ్వండి, మౌలిక వసతులు కూడా లేకుండా సతమతం అయిపోతుంది మన గుంటూరు పరిస్థితి. అంటే అర్థం చేసుకోండి, ఇంతమంది ప్రజలు ఉన్నారు, అర్థం చేసుకునే ప్రజలు ఉన్నారు, భరించే ప్రజలు ఉన్నారు, అలాగే ఎంతోమంది విఘ్నులు ఉన్నారు, ప్రొఫెషనల్స్ ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు గుంటూరు నిండా. ఇంత అద్భుతమైన ప్రజానీకం ఉన్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇప్పటిదాకా అభివృద్ధి చెందలేదు అని అంటే దానికి ఏకైక కారణం గడిచిన 5 ఏళ్ల ప్రభుత్వం. ఎందుకంటే ఈ 5 ఏళ్ల ప్రభుత్వం ఒక 20-25 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళింది. ఎప్పుడో గుంటలూరుగా పేరుగాంచిన గుంటూరుని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక గుంటలూరు కాదు, ఇది గుంటూరు అని చేశారు. ఆ తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి ఇది గుంటూరు కాదు, గుంటలూరు కూడా కాదు, ఇది బావిలూరు అంటే ఇంకాస్త లోతుకి తవ్వి జనాలందరినీ ఆ బావిల్లో పడేసి ఎంతో అద్భుతంగా వారిని అరాచకంగా అక్రమంగా వారిని సమాధి చేసిన పరిస్థితి మనం ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం యావత్ రాష్ట్రం మొత్తం మనం చూస్తూ వచ్చాము. అయితే ఇక ఎలాంటి పప్పులు ఉడకవు. మొన్న మొన్నటి దాకా ఏమేం పాయింట్లు దొరుకుతాయా, మనము మన కూటమి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, మోడీ గారి మీద ఏమేం రాళ్ళు వేద్దామా, ఏమేమి మనము ఆపాదిద్దామా, అబద్ధాలు మనం సృష్టిద్దామా అని చూశారు. చిన్న చిన్న విషయాలు అంటే గులకరాళ్లతో మమ్మల్ని చంపేస్తున్నారని, కోడికత్తులు అయిపోయినాయని, కుల రాజకీయాలని, కులాలుగా మతాలుగా విడగొట్టి కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఇప్పటిదాకా రకరకాల వేషాలు వేస్తూ వచ్చారు. ఇప్పుడు నిన్న నామినేషన్ ప్రక్రియ, గుంటూరు పశ్చిమలో నామినేషన్ ప్రక్రియ కానివ్వండి, పవన్ అన్న గారి ర్యాలీ చూశారు అందరూ నామినేషన్లో, ఆ ర్యాలీతో కానివ్వండి, అందరికీ ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి, వైకాపా ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది. మనకి ఇక విజయం సాధ్యపడదు అని అర్థమైపోయింది. కాబట్టి దయచేసి నేను ప్రతి ఒక్క వైకాపా నాయకుడిని అడుగుతున్నాను, వారికి సలహా ఇస్తున్నాను, ఇక గడిచే ఈ 15 రోజుల్లో కూడా మీ ఎనర్జీని కానివ్వండి, మీ డబ్బుని కానివ్వండి వృధా చేసుకోకండి. ఇక్కడ ప్రజలెవరూ పిచ్చి వాళ్ళు లేరు. మీ ప్రలోభాలకి లోబడి వారు మీకు ఓట్లేస్తారేమో అని అనుకుంటున్నారు. అలాంటి పరిస్థితి రానే రాదు. నిన్న మీరు ప్రతి ఒక్కళ్ళు రోడ్డు మీదకి వచ్చి మాకు ఆహ్వానం పలకడం చూసే ఉంటారు. ఇప్పటికే అర్థం చేసుకోండి. కొంతమంది పాపం నాయకులకు అర్థమైపోయి సూట్ కేసులు సర్దుకుని వెళ్ళిపోదామని అనుకుంటున్నారంట. వేరే వేరే పార్టీల్లో జాయిన్ అయిపోదాంలే, మనకి వైసీపీ వైకాపా ప్రభుత్వం మనకు వద్దు అని అనుకుంటున్నారంట. చాలా మంచి నిర్ణయం అండి. ఖచ్చితంగా మీరు గెలవరు. పాపం నామినేషన్లు వేసి బీఫామ్లు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఇప్పటిదాకా ఖర్చు పెట్టిన డబ్బుకి బాధపడండి. ఇక ముందు మీరు ఖర్చు పెట్టకుండా దాచుకోండి. అదే నేను మీ అందరికీ ఇవ్వబోయే సలహా. ఇక మన ప్రభుత్వం చూసుకుంటే ప్రభుత్వం వచ్చి రాగానే ఎంత అద్భుతంగా ఉండబోతుందంటే, ఇప్పుడు దాకా మీరు గమనించండి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి ఇంటి ముందు చెత్త ఉంటుంది. చెత్తకి పన్ను తీసుకుంటారు కానీ ఆ చెత్తను మాత్రం క్లియర్ చేయరు. అయితే ఇంకొక చెత్త వచ్చి పడింది మన రాష్ట్రంలోకి. ఈ చెత్తతో పాటు ఆ చెత్తను కూడా క్లియర్ చేసి ఎవరిళ్ళకి వాళ్ళకి పంపించే పరిస్థితి మేము తీసుకుంటాము. కూటమి గెలిచి తీరుతుంది. ఎక్కడికక్కడ మేము అందరినీ పారద్రోలుతాము. పరదాలు కట్టుకొని పరిగెత్తే ప్రభుత్వాలు మాకు వద్దు. ప్రజల్లోకి వచ్చి ప్రజల సమస్యల్ని తెలుసుకునే ప్రభుత్వము, నాయకులు మనకు కావాలి. ఈరోజు అది ప్రజలు చైతన్యవంతులయ్యారు, నాయకులు కూడా వాళ్ళకి తెలియపరుస్తున్నారు. ఇంతటి బలంతో మేము అందరం ముందుకు సాగుతున్నాము. కాబట్టి మీరు పలాయనం చిత్తగించాల్సిందిగా ప్రతి ఒక్క నాయకుణ్ణి కోరుకుంటూ నేను అందరికీ ఒక్కటే మనవి చేసుకుంటున్నాను, పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ, ఇక మీరు భయాందోళనకి గురి కాకండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీ గేట్ల ముందు అప్పుడెప్పుడో దిష్టి బొమ్మల్లాగా స్టిక్కర్లు ఇచ్చారండి, ప్రతి ఒక్కరికి అంటించుకోవాలి అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారి బులుగు బులుగు స్టిక్కర్లు ఇచ్చారు, ప్రతి ఇంట్లో అతికించుకున్నారు పాపం. అయితే ఇవాళ నేను ఒక వార్డులో ప్రచారంకి వెళ్ళినప్పుడు వాళ్ళు అడుగుతున్నారు, నేను అడిగాను, మీకేనమ్మా ఓటు, మాకు మీ ప్రభుత్వమే రావాలి అని వాళ్ళు చెప్తూ ఉన్నారు మేము వెళ్ళినప్పుడు. నేను అడిగాను, మరి మా ప్రభుత్వం రావాలన్నప్పుడు ఈ స్టిక్కర్ ఏంటమ్మా అని అడిగాను వాళ్ళని. వాళ్ళు ఒకటే మాట చెప్పారు, అమ్మా ఈ స్టిక్కర్ తీస్తే మమ్మల్ని ఇళ్లలో నుంచి ఖాళీ చేపిస్తారంట, లేదంటే మాకు సంక్షేమ పథకాలు రావంట, మాకు పెన్షన్లు ఇవ్వరంట, టిడ్కో ఇల్లు ఇవ్వరంట, ఇలా మాకు భయాందోళన గురి చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారమ్మా, మాకు ఇది వద్దు, మేమేదో దిష్టి బొమ్మలాగే వాడుకుంటున్నామమ్మా, అంతకుమించి మాకు అభిమానం కానీ ప్రేమ కానీ ఎలాంటివి లేవమ్మా అని చెప్పి ఈరోజు వాళ్ళు చెప్పి వాపోతుంటే నాకు నవ్వొచ్చింది. ఇక మీరు చెప్తున్నాను, ఎలాంటి భయాందోళనకి గురి కాకండి, కూటమి వస్తుంది, మనం అభివృద్ధి పదంలోకి పరిగెడతాం, మన పిల్లలకి చదువులు ఉద్యోగాలు ఉంటాయి, మన ఇంట్లో పెద్దలు పిచ్చి పిచ్చి కల్తీ మద్యంతో పాడైపోరు, ఆరోగ్యవంతులు అవుతారు. అద్భుతంగా మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం, పార్లమెంటు, మన రాష్ట్రం ఉండబోతుంది. కాబట్టి ప్రజలందరూ ఒక తాటి మీదకు వచ్చి రేపొద్దున సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించి మన ఘన విజయాన్ని, మన ఐకమత్యాన్ని చాటాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.